నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ 5వ రోజు, 2025 సంవత్సరం 11వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లోహర్దగా జిల్లాలోని 27వ నంబర్ ఎత్తైన వంతెన వెంట, పచ్చని ఆకుల మధ్య మీరు నడుస్తున్నారా? ఆయన ఒక బైబిల్ వచనం నుండి మాట్లాడారు. 2వ పేతురు పత్రికలోని 1వ అధ్యాయంలోని 21వ వచనంలో ఆయన ఇలా అన్నారు: ప్రవచనం ఎప్పుడూ మానవుని సంకల్పం ద్వారా రాలేదు, కానీ మానవులు పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడినందున దేవుని నుండి మాట్లాడారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్పీక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.